Hi hello, welcome to my channel ఆ kitchen & vlogs. ఈ వీడియోలో మటన్ పలావ్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. దీనిలో వేసే స్పెషల్ మసాలా వలన మటన్ రైస్ ఫ్లేవర్ఫుల్గా వేరే కర్రీ ఏం అవసరం లేకుండా ఆనియన్ రైతాతోనే తినేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం హాఫ్ కేజీ మటన్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని 3 టైమ్స్ వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. నేను ఇంట్లో వాడే నార్మల్ రైస్ని 2.5 గ్లాస్ తీసుకుని 2 టైమ్స్ వాష్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మటన్ని కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపుని, 2 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసి 2 స్పూన్స్ ఆయిల్ని కూడా వేసుకున్నాను. ఉప్పు కారం అంతా మటన్కి పట్టేటట్టు ఒకసారి కలుపుకొని పావు గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి 6 విజిల్స్ రానియాలి. మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇలా చేయడం వల్ల మటన్ అనేది 60% ఉడుకుతుంది. మటన్ ఉడికేలోపు ఒక పక్కన ఫ్రైడ్ ఆనియన్స్ కోసం బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసి టిష్యూ పేపర్ మీద ఆరబెట్టుకోవాలి. దీనిలో వేసే స్పెషల్ మసాలా కోసం మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజ్ టమోటా, 3 పచ్చిమిర్చి, గుప్పిడి పుదీనా కొత్తిమీర, గుప్పిడి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మటన్ కూడా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు పలావ్ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ని కూడా వేసి బిర్యానీ దినుసుల్ని కూడా వేసి ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా బిర్యానీ దినుసులు ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మటన్ యాడ్ చేసిన తర్వాత మటన్ని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత 3 పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకొని వేసుకొని మనం ప్రిపేర్ చేసిన స్పెషల్ మసాలాని కూడా ఇందులోకి వేసుకొని మసాలా అంతా మటన్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, ఆల్రెడీ మనం ఉడకపెట్టేటప్పుడు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఈ మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ధనియాలు, జీలకర్ర, బిర్యానీ మసాలాలు, అల్లం వెల్లుల్లి, కొంచెం కొబ్బరి వేసి ప్రిపేర్ చేసి ఆ మసాలాని కూడా 1 స్పూన్ యాడ్ చేసి మసాలా అంతా మటన్కి పట్టేటట్టు కలుపుకొని ఒక కప్పు పెరుగును కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని పెరుగు అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఒక గుప్పెడు పుదీనా కొత్తిమీరని కూడా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుకొని, మటన్లో వాటర్ ఉంటుంది కూడా, అది వేస్ట్ అవ్వకుండా ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకోవచ్చు. నేను 2.5 గ్లాస్ రైస్ని తీసుకున్నాను కదా, 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. అంటే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. మొత్తం 2.5 గ్లాస్ రైస్కి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ని వేసిన తర్వాత చుట్టుపక్కల ఏమీ ఉండకుండా ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కొంచెం వాటర్ ఉడికేటప్పుడు రైస్లోని వాటర్ అంతా వంపేసి రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు చూసుకొని ఇక్కడే కొంచెం ఉప్పు ఏమన్నా తగ్గితే వేసుకోవచ్చు. ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకో 10 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత ఆవిరి ఏమి బయట పోకుండా పైన ఇలా బరువు ఏమన్నా పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఇక్కడ 90% ఉడికిపోయింది. ఇంకా పావు టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి కొంచెం పుదీనా కొత్తిమీరని కూడా వేసి మూత పెట్టి దానిపైన బరువుని పెట్టుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసి రైస్ ఉడికిందో లేదో చూసుకోవాలి. చూడండి, రైస్ చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే yummy and tasty mutton pulao ready అయిపోతుంది. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మటన్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.